రేవంత్ రెడ్డి కేబినెట్ విస్తరణ అసంతృప్తిని రాజేసింది. ఉన్న మంత్రి పదవులేమో తక్కువ కానీ మంత్రి పదవులను ఆశించిన వారి సంఖ్య చాతడపడుతుంది. అందులోనూ రెడ్డి సామాజిక వర్గంలోని ఎమ్మెల్యేల్లో చాలా మంది మంత్రి పదవులపై ఆశలు పెట్టుకుంటున్నారు. విచిత్రం ఏమిటి అంటే వార్నింగుల్లో లాంటి మాటలు తూటాలను పేల్చారు. ఇలాంటి వారిలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే ఎల్రెడ్డి రంగారెడ్డి ముఖ్యులు. వీళ్లతో పాటు పి. సుదర్శన్ రెడ్డి తదితరులు కూడా కేబినెట్లో చోటు ఆశించారు. ఇక్కడే వీళ్లంతా మర్చిపోయిన చిన్న లాజిక్ ఉంది. కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన రెడ్డి ఎమ్మెల్యేలు 22 మంది ఉన్నారు. వీళ్లలో చాలా మంది మర్చిపోయిన లాజిక్ ఏమిటంటే మంత్రివర్గంలో రెడ్డి ఎమ్మెల్యేలకు అవకాశాలు లేవని. ఎందుకంటే మంత్రివర్గంలో సభ్యుల సంఖ్య 18కి మించకూడదు. శనివారం నాటికి 12 మంది మంత్రులు అయినారు. రేవంత్ రెడ్డితో కలుపుకొని రెండు రెడ్లు మంత్రివర్గంలో నలుగురున్నారు. 18 మంది కేబినెట్లో ఇప్పటికే నలుగురు రెడ్లుండడం అంటే రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లే అనుకోవాలి. రేవంత్ కాకుండా మంత్రివర్గంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్కుమార్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ కారణంగా రెడ్డి సామాజిక వర్గం నుండి మరొకరిని తీసుకునేంత సీన్ లేదు. పోనీ ఇంకొక రెడ్డి ఎమ్మెల్యేని మంత్రివర్గంలోకి తీసుకోవాల్సిన అసాధారణ పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అంటే అదీ లేదు. కొత్తగా ఒకటి రెండు ఎమ్మెల్యేని మంత్రిగా తీసుకోవాలంటే ఇప్పుడున్న ముగ్గురిలో ఒకరిని తప్పించాల్సిందే తప్ప వేరే దారి లేదు. మంత్రులుగా ఉన్న ముగ్గురు రెడ్లలో ఎవరినీ తప్పించే అవకాశం లేదు. అలాంటిది అదనంగా మరో రెడ్డి ఎమ్మెల్యేకు మంత్రిగా ఛాన్సే లేదన్నది సింపుల్ లాజిక్. ఈ లాజిక్తోనే రెడ్డి ఎమ్మెల్యేలు మర్చిపోయారు. 2023 ఎన్నికల సమయంలో తనకు మంత్రి పదవి హామీ ఇచ్చారన్నది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాదన. అయితే కోమటిరెడ్డి మర్చిపోయిన విషయం మరోటుంది. అదేమిటంటే ఇప్పటికే తన అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు మళ్లీ తన